స్టేజ్ ఫోర్ మోకాల్ అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయବను డాక్టర్ రమేష్ గాజిలా ఎండోస్కోపిక్ స్పైన్ ఆర్థో ఆర్థోసర్జన్ అండ్ పెయిన్ ఫిజిషియన్ పెనిషియా స్పైన్ పెయిన్ ఆర్థో అండ్ స్లీప్ సెంటర్ ఉప్పల్ హైదరాబాద్ ఈ ఎవరైతే మైపాల్ ఉంటాడో వాళ్ళ అత్తగారు ఒడియారం అక్కడ వాళ్ళ భార్య వాళ్ళ ఇంటికి వాళ్ళ భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి చూడడానికి చెప్పేసి వచ్చి మధ్యరాత్రి సమయంలో వెళ్తుండగా అక్కడ బండి దగ్గర ఉంటారు వాళ్ళని దొంగలు అని చెప్పేసి అనుకొని అక్కడ ఉన్న ఈ దొంతి రామకృష్ణ గుండ్ల రమేష్ అరికుక్కల అనిల్ వీళ్ళతో పాటు ఇంకొంతమంది విలేజర్స్ సంబంధించిన వాళ్ళు కూడా అక్కడ వాళ్ళని ఆపేసి వాళ్ళు కొట్టి అక్కడ అక్కడున్న పోల్కి ఎలక్ట్రిక్ పోల్కి కట్టేసి ఈ మోహన్ జేబులోనే ఉన్న ఫోటోని తీసి అతని పైన పోసి లెటర్తో నిప్పండించడం జరిగింది దాంతో మోహన్కి తీవ్రమైన గాయాలని దాంతో అతని హాస్పిటల్కి తరలించడం జరిగింది అదే రోజు నైట్ గాంధీ హాస్పిటల్లో ప్రస్తుతమైన చికిత్స పొందుతున్నాడు మోహన్ యొక్క స్టేట్మెంట్ తీసుకుని ఆ స్టేట్మెంట్ని బేస్ చేసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాని ప్రకారం ఈరోజు

ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది